హాయ్ అండి. ముందు తరగతుల్లో మనం వర్ణమాల వర్గీకరణ నేర్చుకున్నాం. వర్ణమాల మూడు రకాలని తెలుసుకున్నాం. అందులో అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు. అచ్చుల వర్గీకరణ తెలుసుకున్నామండి. ఈరోజు హల్లుల వర్గీకరణ గురించి తెలుసుకుందాం. హల్లులు కా నుండి రా వరకు ఉండే అక్షరాలు మనం హల్లులు అని అంటామండి. ఈ హల్లుల వర్గీకరణ ఇక్కడ చూసారనుకోండి, నేను క్ష రాయలేదు. వర్ణమాలలో క్ష అనేది అచ్చు కాదు, హల్లు కాదు, అది సంయుక్త అక్షరం అని మనం ముందు తరగతుల్లో తెలుసుకున్నాం. కాబట్టి ఇక్కడ నేను క్ష రాయలేదండి. ఇక్కడ చూడండి, కా నుండి రా వరకు ఉండే అక్షరాలు మనం హల్లులు అంటాం. ఈ హల్లుల వర్గీకరణ, ఈ హల్లు వర్గీకరణ చూసుకుంటే మనం చూడండి, ఇలా ప్రథమ వర్గాలు అంటారు. క, ఖ, గ, గ, ఇ, చ, చ, జ, జ, ఇని. అంటే కా వర్గము అంటే క, క, గ, గ, ఇ. అలాగే చ వర్గం అన్నాం అనుకోండి, చ, చ, జ, జ, ఇని. అలాగే టా వర్గం ట, ట, డ, డ, నా. తా వర్గం త, త, the, the, నా. పా వర్గం ప, ప, బ, బ, మ. ఇలా ఈ ఐదు వర్గాలండి. ఈ ఐదు వర్గాలను చూసుకున్నాం అనుకోండి మనం, వర్గ ప్రథమాక్షరాలు. ఇక్కడ ఐదు వర్గాలు చెప్పుకున్నాం. ఇవే కదండి వర్గ ప్రథమాక్షరాలు. క, చ, ట, త, ప. ఈ క, చ, ట, త, పని మనం పరుషాలు అంటాం. వర్గ ప్రథమాక్షరాలైన క, చ, ట, త, ప, క, చ, ట, త, ప అని మనం పరుషాలు అంటాం. పరుషాలు అంటే కొంచెం పరుషంగా పలికేవి. తర్వాత మనకి ఇక్కడ చూడండి ఖ. తర్వాత కాచాట తాప అయిపోయింది. ఇవి వర్గ ప్రథమాక్షరాలు కదా. తర్వాత ఇదేంటి ద్వితీయ అక్షరాలు, ఇది తృతీయ అన్నమాట. ఈ తృతీయ అక్షరాలకు వచ్చేటప్పటికి గ, జ, డ, ద, బ. ఈ గ, జ, డ, ద, బని మనం సరళాలు అంటామండి. గ, జ, డ, ద, బ. వర్గ ప్రథమాక్షరాలైన కాచాట తాపాన్ని పరుషాలు అంటే, వర్గ అంటే మూడో, 1 2 3, మూడో లైన్లో ఉన్న ఈ గ, జ, డ, ద, బ, ఈ గ, జ, డ, ద, బ అక్షరాలు మనం సరళాలు అంటాం. సరళాలని ఎందుకు అంటామంటే మనం సరళంగా పలుకుతాం. క, చ, ట, త, ప అనేది పరుషంగా పలికామనుకోండి, సరళంగా గ, జ, డ, ద, బ అని సరళంగా పలుకుతున్నాం కాబట్టి వీటిని సరళాలు అని అంటాం. తర్వాత చూడండి ఒత్తు ఖ, చ, ట, త, ప, ఘ, జ, డ, ద, బ. ఈ ఒత్తిచ్చిన ఈ రెండు కలిపి కూడా, ఈ రెండు వర్గాలను కలిపి కూడా ఖ, చ, ట, త, ప, ఘ, జ, డ, ద, బ వీటిని వర్గయుక్కులు లేదా మహాప్రాణ అక్షరాలు అంటారు. ఈ ఒత్తిచ్చిన ఈ ఖ, చ, ట, త, ప, ఘ, జ, డ, ద, బని వర్గయుక్కులు లేదా మహాప్రాణ అక్షరాలు అంటారు. అయితే లాస్ట్ వర్గ చివరి అక్షరాలండి ఞ, ని, నా, నా, మా. అంటే వీటిని ముక్కుతో పలుకుతుంది. ఞ, ఇని, నా, నా, మా వీటిని అనునాసికాలు అంటారు. ఎందుకంటే ఈ వర్గ చివరి అక్షరాలన్నీ కూడా మనం ముక్కుతో పలుకుతామన్నమాట. నాసికము అంటే ముక్కు కాబట్టి వీటిని మనం అనునాసికాలు అని చెప్తామండి. అర్థమైందా తల్లి? మళ్ళీ వర్గ ప్రథమాక్షరాలైన కాచాట తాప పరసరాలు, గాజాట తాప సరళాలు ఒత్తిచ్చేవి ఖ, చ, ట, త, ప, గ, జ, డ, ద, బ ఈ రెండు వర్గాలను కలిపి వర్గయుక్కులు లేదా మహాప్రాణాక్షరాలు. అలాగే వర్గ చివరి అక్షరాలైన ఇన్య, ఇని, నా, మాని అనునాసికాలు అంటారు. ఈ వర్గంలో ఇవి అయిపోతే తరువాత లాస్ట్ యా రా లా వా. యా రా లావాని మనం అంతస్తాలు అంటామండి. రాకు వచ్చేటప్పటికి ఈ రా కూడా ఇందులో వస్తుంది. రా మనం బండిరా అంటాం కదండి, అలా అనకూడదు. రా, ఆ రా, అలాగే లా, అలా ఇవి కూడా యా రా లా వా అంటే ఈ రెండు కూడా కలిపి మనం అంతస్తాలు అంటాం. తర్వాత షే, ష, స, హ అంటే ఈ అక్షరాలు పలికేటప్పుడు మనం ష అంటే గాలి ఊది పలుకుతాం అన్నమాట. ఇలా గాలి ఊదుతూ పలికే అక్షరాలు మనం ఊష్మాలు అంటామండి. యా రా లా వాని అంతస్తాలు, ష స ష హాని ఊష్మాలు అంటాము. ఇది హల్లుల వర్గీకరణ. ధన్యవాదాలు.